తిరుపతిలో ఆమె ఒక బ్యూటీ పార్లర్లో వర్క్ చేస్తూ ఉంటుంది అయితే బ్యూటీ పార్లర్ పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దానికి లాక్ వేసుకొని వెళ్ళడానికి కొంచెం ఆలస్యం అయిపోయింది అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఒక ర్యాపిడోను బుక్ చేసుకోవడం జరిగింది ఆ బైక్ పైన వచ్చిన వ్యక్తి వెళుతున్న దారిలోనే ఈమెతో మిస్బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు అంటే బాడీకి బాడీ టచ్ చేయడం కానివ్వండి కొంచెము ఇలా లెగ్స్ను టచ్ చేయడం కానివ్వు ఇలాంటివన్నీ చేస్తూ ఆవిడతోటి చాలా అసభ్యకరంగా ప్రవర్తించడము ఆవిడతో మాట్లాడే విధానం కూడా చాలా అబ్యూజ్గా ఉండడం అనేది ఆవిడ గమనించింది కానీ ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడ ఈ బైక్ మీదకి దిగితే రోడ్డు మీద సింగిల్గా అయిపోతాను అని చెప్పేసి అతని ప్రవర్తన తట్టుకుంటూనే అలా కంటిన్యూగా వెళుతూ ఇంటి దగ్గరికి చేరుకున్న వెంటనే అతను బైక్ ఆపేసి ఆమెను లాగి పట్టుకొని ఒక ముద్దు పెట్టడం జరిగింది జరిగిన తర్వాత ఇమీడియట్గా ఆవిడ వాళ్ళ హస్బెండ్కి ఆ ఇన్ఫర్మేషన్ చెప్పగానే ఆయన తొందరగా బయటికి వచ్చేసి ఈ ర్యాపిడో డ్రైవర్ని పట్టేసుకొని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగింది వారికి అక్కడ వెళ్ళిన వెంటనే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు తర్వాత నెక్స్ట్ అతన్ని కూడా ఇంట్రాగేషన్ చేయడం అనేది జరిగింది అంటే ఇంత దారుణమైన సిచ్యువేషన్స్ కూడా ఈ మధ్య కాలంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి ఎవరిని కూడా నమ్మడానికి లేదు అంతేకాకుండా ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు అతని ఎఫ్ఐఆర్ ఎలాగైతే ఇచ్చాడో అదే విధంగా ర్యాపిడో ఏదైతే యాప్ ఉంటుందో ఆ యాప్లో కూడా వెళ్ళి కంప్లైంట్ అనేది ఈ యొక్క ర్యాపిడో డ్రైవర్ మీద చేసి ఉంటే అతని యొక్క పర్మిషన్ రద్దు చేస్తారు అతన్ని ర్యాపిడోలో ఎప్పుడు కూడా ఇంకా మళ్ళీ రావడానికి కూడా వాళ్ళు తీసుకునే ఛాన్స్ ఉండదు వాళ్ళ ఐడెంటిటీ మొత్తం కూడా అంటే వాళ్ళ పర్మిషన్ అంతా కూడా తీసేయడం జరుగుతుంది ఎంప్లాయీగా వాళ్ళని టర్మి చేస్తారు ఇలాంటిది కూడా ఉంటుంది అయితే మనం ఇందులో చూసేసుకుంటే ఐపీసీ సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్ అదేవిధంగా ఐపీసీ సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏ సబ్ క్లాస్ ఏ కింద ఇవి కేసులు ఫైల్ అవుతాయి అప్పుడు ఏమవుతుందంటే ఐపీసీ సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్ అయితేనేమో వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష పడుతుంది దాంతోపాటు జైమానం కూడా విధించే అవకాశాలు ఉంటాయి అదే వన్ ఫిఫ్టీ ఫోర్ సబ్ క్లాస్ ఏ ప్రకారం అయితేనేమో త్రీ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది దాంతోపాటు ఫైన్ విధించే ఛాన్సెస్ ఉన్నాయి ఈ లెక్కను చూసేసుకుంటే అతను ఆ అర్ధరాత్రి పూట అమ్మాయి ర్యాప్డో బుక్ చేసుకున్నప్పుడు సేఫ్గా తీసుకెళ్లాల్సింది పోయి అతను చాలా అబ్యూజ్డ్గా బిహేవ్ చేయడం అనేది చాలా హృదయ విదారకం అంటే ఒక అమ్మాయి కన్సన్ లేకుండా ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ లేకుండా అలా టచ్ చేయడం కానివ్వండి అలా బలవంతంగా ముద్దు పెట్టడం కానివ్వండి అదేవిధంగా అబ్యూజ్డ్గా అంటే అబ్యూజుడ్ మీన్స్ అంటే కొన్ని అడల్ట్ కంటెంట్ టైప్లో మాటలు కానివ్వండి అలాంటివి మాట్లాడినా సరే వారు ఆ అమ్మాయిని లైంగికంగా వేధిస్తున్న కిందికే రావడం జరుగుతుంది కాబట్టి ఈ సెక్షన్స్ అనేవి అట్రాక్ట్ అవుతాయి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి మొత్తం ఇంటరాగేషన్ చేయడం జరుగుతుంది ఎవరైనా ఇదివరకు కూడా ఇతని బైక్ మీద వెళ్ళిన అమ్మాయిలు ఎవరైనా సరే ఇలాంటి మీన్ ప్రాబ్లం ఫేస్ చేసారా ఎవరినైనా ఇంకా ఏమైనా ముందుగా ఫార్వర్డ్ అయిపోయి ఎలాంటివన్న అబ్యూజుడ్గా చేసిన విధానం కానివ్వండి లేదంటే అమ్మాయిని బెదిరించడం కానివ్వండి ఏమైనా చేశారా లేదంటే అమ్మాయిలను ట్రాప్ చేయడం కానివ్వండి ఇలాంటివి ఏమైనా చేశాడా లేదా అని చెప్పేసి ఆ ర్యాపిడో డ్రైవర్ యొక్క హిస్టరీ మొత్తం కూడా కలెక్ట్ చేస్తూ ఉంటారు అంటే ఖచ్చితంగా ఉంటుంది ఎన్ని ఎన్ని రైడ్స్ చేశారు ఆ రైడ్స్లలో ఎవరెవరు వచ్చారు ఏవేంటిది అని చెప్పేసి ఫోన్ నెంబర్స్ అన్ని కూడా ఏదైతే యాప్ ఉంటుందో యాప్ లో వాళ్ళు పొందుపరచడం జరుగుతుంది జరిగిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటారు పోలీసులు అడగగానే ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయ్యింది కాబట్టి ఇలాంటివని ఇది తిరుపతిలో జరిగింది కాబట్టి మన దగ్గర జరగలేదు అని చెప్పేసి మంది మనకైతే సేఫ్గానే వెళ్తున్నాం సేఫ్గానే వస్తున్నాం అని చెప్పేసి మాత్రం ఎట్టి పరిస్థితుల అనుకోకూడదు ఎందుకు అంటే ర్యాపుడ్ అంటే ఇలాంటి మన రైడ్ యాప్స్లలో ఏమవుతుంది అంటే వెహికల్తో వేరే ఒకటి రిజిస్ట్రేషన్ అవుతుంది దాని రిజిస్ట్రేషన్ మీన్స్ అంటే లాగిన్ అవుతున్నారు ఈ బైక్తో మేము ర్యాపిడో కొడతాము అని చెప్పేసి చెప్తున్నారు కానీ ఏమవుతున్నారంటే వాళ్ళు ర్యాపిడో ఓకే చేస్తున్నారు కానీ బైక్ మాత్రం వేరేది వస్తుంది డ్రైవర్ కూడా వేరే వాళ్ళు రావడం జరుగుతుంది అలాంటి టైంలలో అప్పుడు వాళ్ళని స్ట్రేస్ చేయడం కూడా చాలా కష్టమవుతుంది ఇక్కడ ఈ మహిళ యొక్క భర్త చాలా చాకచక్యంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఇమీడియట్గా అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళాడు కాబట్టి ఎఫ్ఐఆర్ అనేది వెంటనే ఇమీడియట్గా ఫైవ్ ఫైల్ అవ్వడం జరిగింది ఇంకా కోర్టుకు తీసుకెళ్తారు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు రిమాండ్కి పంపించడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది నిజంగానే ఏం చేశారు అని చెప్పేసి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ వాళ్ళ ఏదైతే వస్తున్న దారిలో అతను ఎలా బిహేవ్ చేశాడు ఏంటి అనేది కూడా అది మొత్తం కూడా ఎవిడెన్సెస్ అన్ని కూడా కలెక్ట్ చేస్తారు కలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు వాటిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే నిజంగానే ఈ అబ్బాయి ఇలా చేశాడు ఈ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడు అని చెప్పేసి కనుక నిర్ధారణ అయితే ఇప్పుడు నేను చెప్పిన సెక్షన్స్ అన్ని అట్రాక్ట్ అవుతాయి అదేవిధంగా కూడా శిక్షలు పడే అవకాశం ఉంటుంది అయితే ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే ఈ రైడ్కి అయిపోయిన తర్వాత ఒకవేళ అమ్మాయి కనుక ర్యాపిడో కానివ్వండి ఓలా కానివ్వండి ఈ ఇవైతే మనం బుక్ చేస్తారో చేసిన తర్వాత వాళ్ళు డెస్టినీకి రీచ్ అవ్వగానే ఒక కాల్ వస్తుంది యాప్ నుంచి అది వచ్చేసి మీరు డెస్టినీకి కరెక్ట్గా రీచ్ అయ్యారా లేదా సేఫ్గా రీచ్ అయ్యారా లేదా మాకొకటి ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్పేసి కాల్ వస్తుంది దాన్ని చాలా మంది ఇగ్నోర్ చేస్తారు అలా ఇగ్నోర్ చేయొద్దు అది ఖచ్చితంగా లిఫ్ట్ చేసి ఇమీడియట్గా మీరు సేఫ్ అయ్యారు అంటే ఒకటి నొక్కండి లేదంటే ఇబ్బంది పడ్డారు అంటే రెండు నొక్కండి అంటే మనం ఇచ్చే ఫీడ్బ్యాక్ను బట్టేసి ఆ డ్రైవ్ డ్రైవర్ యొక్క ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పేసి ఆ యాప్ వాళ్ళు కూడా నోట్ చేసుకోవడం అనేది జరుగుతుంది అంటే రాంగ్ రూట్లో తీసుకొచ్చే ఇవన్నీ కూడా ఉంటాయి కానీ చాలామంది వచ్చేసాం కదా ఇంకేముంది వీళ్ళతో అని చెప్పేసి కట్ చేస్తూ ఉంటారు అలా చేయొద్దు అలా చేయడం వల్ల ఏమవుతుంది కొంతమంది ఫైవ్ మాకు ఫైవ్ స్టార్ ఇవ్వండి ప్లీజ్ మేడం అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి వేయించుకుంటారు లేదు మీరు సాటిస్ఫాక్షన్ అయిపోయి మీరు ఓకే ఇతనితో సేఫ్ జర్నీ అయ్యాము అని చెప్పేసి అంటేనే మీరు ఫీడ్బ్యాక్ అనేది ప్రా ప్రాపర్గా ఇవ్వండి అంతేగాని ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు రిక్వెస్ట్ చేశారని చెప్పేసి ఇలాంటి చదువు ఇలాంటి దారుణమైన సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఎందుకంటే వాళ్ళు అన్నోన్ పర్సన్స్ ఎక్కడి నుంచి వస్తారో మనం బుక్ చేయగానే వచ్చేస్తారు అది వెహికల్ మళ్ళీ కొన్ని కొన్నిసార్లు ఓ మనం ఏదైతే ఓకే అయిన తర్వాత బండి యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ వేరే ఉంటుంది వచ్చే వెహికల్ వేరే ఉంటుంది వచ్చే డ్రైవర్ వేరే ఉంటారు అందులో చూపించే పర్సన్ వేరే ఉంటారు ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్న సమయంలో కొంచెం ఇబ్బంది జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి దయచేసి రాత్రిపూట అమ్మాయిలు ఎవరైనా సరే ర్యాపిడో కానివ్వండి ఓలా కానివ్వండి ఇలాంటివి బుక్ చేసుకునేటప్పుడు మాత్రం ఊబర్ కానివ్వండి ఇలాంటివి బుక్ చేసుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు వెంటనే ఇమీడియట్గా వెంటనే మీ వాళ్ళకు లొకేషన్ ఫార్వర్డ్ చేయండి లైవ్ లొకేషన్ దాంతోపాటు మీ మీ వాళ్ళతో మాట్లాడుతూ రండి ఎవరైతే ఇంటి దగ్గర ఉంటారో ఆ టైంలో వాళ్ళకు ఫోన్ చేసి పేరెంట్స్ అయితే పేరెంట్స్కి హస్బెండ్ ఉంటాయి హస్బెండ్కి సిస్టర్స్ ఉంటాయి సిస్టర్స్కి ఎవరికైనా ఒకరికి కాల్ చేస్తూ మీరు నేను ఇంకో పలానా చోటుకి రీచ్ అయ్యాను ఇలా వస్తున్నాను ఇలా వస్తున్నాను బండి నెంబర్ ఇది అని చెప్పేసి ప్రతిదీ మీరు ఫోన్లో కన్వర్జేషన్ చేయడానికి ట్రై చే అప్పుడు ఎదురు వాళ్ళు ఎవరైతే బండి తీసుకెళ్తున్న వాళ్ళైనా సరే ఆటోలో తీసుకెళ్తున్న కార్లో సరే అలర్ట్ అవుతారు అంటే వీళ్ళు ఎవరికో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనం జాగ్రత్తగా తీసుకెళ్ళకపోతే అవకాశం ఉంటుంది కాబట్టి ఎందుకు వచ్చిన అని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్ళి అదేవిధంగా చేస్తున్న వారితో కూడా వాళ్ళ బిహేవియర్ అనేది చాలా వరకు బాగా ఉండే అవకాశాలు ఉంటుంది కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే పది దాటిన తర్వాత ఎవరైనా అమ్మాయిలు బుక్ అంటే వెహికల్ బుక్ చేసుకుంటే మాత్రం చాలా ఉండండి ఇలాంటి అక్కడ ఏం జరగలేదు కాబట్టి ఓకే ముద్దు పెట్టేసుకొని అసభ్యంగా బిహేవ్ చేశాడు ఆ అమ్మాయి కనుక రెస్పాండ్ అయ్యి లేదంటే అయ్యో ఎందుకు ఇలా చేస్తున్నానని భయపడితే అక్కడ ఏం జరిగేది అనేది మనం ఊహించలేము అంత ఇప్పుడు చూస్తుంటే కొన్ని కొన్ని సంఘటనలు వింటుంటే ఒళ్ళు ఇట్లా వణికిపోతుంది అంత దారుణంగా చేస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే అలర్ట్గా ఉండండి మన జాగ్రత్తలు మనమే తీసుకోవాలి మనం ఎప్పుడైనా సరే వెహికల్ బుక్ చేసుకున్న వెంటనే నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో పోయి మీరు సేఫ్గా డెస్టీకి రీచ్ అయిన తర్వాత మీకు ఖచ్చితంగా యాప్ నుంచి కూడా ఒక కాల్ వస్తే దానికి కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి అతను మిస్బిహేవ్ చేస్తే మిస్బిహేవ్ చేసినట్టుగానే ఓకే సేఫ్ జర్నీ అయితే సేఫ్ జర్నీ మేము డెస్టీకి కరెక్ట్గా రీచ్ అయ్యాము అని చెప్పేసి మీరు ఫీడ్బ్యాక్ ఇస్తే దాన్ని బట్టేసి వాళ్ళు ఆ కాలంలో ఫిల్అప్ చేసుకోవడం అనేది జరుగుతూ వస్తుంది ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అవుతారు ఇక్కడ మాత్రం చాలా చాకచక్యంగా పోలీసులు ఇమీడియట్గా అతని మీద ఎఫ్ఐఆర్ చేస్తారు ఈ అమ్మాయి ఇచ్చిన దాన్ని బట్టి ఇప్పుడు కోర్టులో వీళ్ళు ప్రొడ్యూస్ చేయాల్సినవి ఏమి ఉంటాయంటే అంటే ఏవైతే ఆ అమ్మాయితో మిస్బిహేవ్ చేసినట్టు కానీ ఏమేమి మాటలు మాట్లాడాడు అనేది ఎవిడెన్సెస్ అమ్మాయి దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటారు తర్వాత నెక్స్ట్ సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకుంటారు దాంతో పాటు అతని అబ్బాయి బిహేవియర్ ఏంటి అని మొత్తం చేసిన తర్వాత షార్ట్ షీట్ ప్రిపేర్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారంటే కేసులు ఫైల్ అవుతాయి అదే కేసులో ప్రూవ్ అవుతాయి కోర్టుకు వెళ్ళడం జైలుకి వెళ్ళడం అనేది జరుగుతుంది శిక్ష అనుభవించక తప్పదు సో బీ కేర్ఫుల్ జాగ్రత్త థ్యాంక్ యూ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream. please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and information please subscribe i dream and don't forget to subscribe to i dream.